Praise Lord అన్న. Once again we are excited to have you
Praise Lord Manoranjan.
అన్న. చాలా మందికి we have different understanding about Good Friday. So ఈ రోజు మాకున్న ఒక డిజైర్ ఏంటి అంటే, వాక్యానుసారంగా we have different different questions. ఆ క్వశ్చన్స్ ని మిమ్మల్ని అడిగి what is biblical, కొన్ని ప్రశ్నలు మనం ఈ లోకంలో కూడా కొన్ని ఫేస్ చేస్తూ ఉంటాము, దానికి సరైన జవాబు కూడా మా దగ్గర ఉండదు కొన్ని కొన్ని సార్లు. సో ఈ రోజు వాటికి especially focused on the Good Friday, వాటి మిమ్మల్ని అడిగి తెలుసుకొని ప్రయత్నిస్తూ ఉంటాం అన్న. So I start with the very basic question, very very basic. మామూలుగా ఎవరైనా చనిపోతే అది అశుభం, అది ఒక it's not something good, మంచిది కాదు యూజువల్ చనిపోతే. కానీ only death of Jesus Christ కి మాత్రమే, యేసు క్రీస్తు యొక్క మరణానికి మాత్రమే ఆ రోజు మాత్రమే శుభ శుక్రవారం, గుడ్ ఫ్రైడే అని పిలుస్తా ఉంటాం. అసలు ఈ గుడ్ ఫ్రైడేని, ఈ క్రీస్తు యొక్క మరణాన్ని ఎందుకు మంచి అంటాం? Why is it called Good Friday? What is the essence of this Good Friday? ప్రాముఖ్యత ఏమిటి?
రైట్. మరణము అందరికీ కూడా మీరు అన్నట్టుగా అశుభమే. It's a bad omen. తర్వాత ఎవరికి ఇష్టం లేనిది అది. మనం మరణం ఆరంభంలోకి వెళ్తే మనం ఆదికాండము 3వ అధ్యాయంలోకి వెళ్ళాలి, ఆదాం హవ్వల దగ్గరికి వెళ్ళాలి, ఏదెను వనంలోకి వెళ్ళాలి. అక్కడ కూడా మరణం యొక్క ఆరిజిన్ ఏంటంటే పాపం వల్ల వచ్చిన జీతం మరణం. కాబట్టి మరణానికి మంచి హిస్టరీ ఏం లేదు, మంచి ఫ్యూచర్ కూడా లేదు. కనుక మరణాన్ని ఖచ్చితంగా నెగటివ్ గానే చూస్తాం. అయితే ఏ పాపం మరణాన్ని తెచ్చిందో ప్రతి మానవుడికి, రోమాపత్రిక ప్రకారము పౌలు చెప్పిన దాని ప్రకారం వాక్యంలో ఏముందంటే, పాపము, పాపము ద్వారా మరణము ప్రతి మనిషికి ఆదాము ద్వారా సంక్రమించింది. కాబట్టి మరణం అశుభమే కాదు, అది అందరికీ తథ్యమైంది. ఎందుకంటే అందరూ పాపం చేశారు. కాబట్టి ఏ పాపం వల్ల మరణం అనేది సంభవించిందో యేసుక్రీస్తు వారు ఆ పాపాన్ని తన మరణం వల్ల దునుమాడారు, తీసివేశారు, రూపుమాపారు. ఇక్కడ మనం చూస్తే ఒక క్వైట్ ఆపోజిట్, కంప్లీట్ కాంట్రాస్ట్ కనపడుతుంది. కాజ్ అండ్ ఎఫెక్ట్ రిలేషన్షిప్ ని మనం తీసుకుంటే పాపం వల్ల మరణం వచ్చింది చరిత్రలో, కానీ యేసుక్రీస్తు వారు మరణం వల్ల పాపం పోయింది. Cause has become effect and effect has become cause.
Cause, right.
The total process ని రివర్స్ చేశాడు ఆయన.
ప్రపంచంలో ప్రతి మనిషి మరణము పాపం వల్లనే సంభవించింది, సంభవింపబోతోంది. కానీ యేసుక్రీస్తు వారి ఒక్కడి మరణము తన పాపం వల్ల కాదు. తన పాప పర్యవసానమో, తన పాప ఫలమో, తన పాప జీతమో కాదు అది. మిగిలిన వాళ్ళందరికీ అది పాప పర్యవసానం, పాప ఫలం, పాప జీతం. అది ఒక్క క్రీస్తు వారికి మాత్రమే అది ఆయన పాప జీతం, ఆయన పాప ఫలం కాదు. ఎందుకంటే ఆయన పాపం లేనివాడు.
ఓకే.
పాపం లేనివాడు కాబట్టే మరణాన్ని తీసివేయగలడు. ఎందువలనంటే పాపం వలనే మరణం వచ్చింది కాబట్టి మరణాన్ని తీసివేసేవాడు పాపరహితుడై ఉంటాడు. కాబట్టి యేసుక్రీస్తు వారు వారి మరణము పాపాన్ని రూపుమాపేది, మరణాన్ని మింగేసేది. ఏ మరణం అశుభమో ఆ మరణాన్ని ఈ మరణం మింగేస్తోంది, రూపుమాపుతోంది. అందువల్ల ఆయన ఒక్కడి మరణమే శుభమైంది. మిగిలిన అన్ని మరణాలు అశుభంగా పరిణమించినా ఒక్క క్రీస్తు యేసు వారి మరణము శుభము అయిందనమాట. అందువల్లనే ఆయన చనిపోయిన రోజుని, ఆ శుక్రవారాన్ని మంచి శుక్రవారం అని, శుభ శుక్రవారం అని, గుడ్ ఫ్రైడే అని పిలవడానికి అవకాశం ఏర్పడింది. అంటే మానవాళి అంతటి పాపాన్ని రూపుమాపే ఆ శిలువ యాగం ఆ రోజున జరిగింది. మరణం ఆ రోజున అంటే మరణాన్ని మరణింపచేసే, పాపాన్ని రూపుమాపే మరణము ఆ రోజున సంభవించింది. యేసు శిలువ మరణంలో పాపం పోయింది, మరణం పోవడానికి పునాది పడింది. అందుచేత అది ఒక్కటే శుభప్రదమైన మరణము. మిగిలిన మరణాలన్నింటినీ తీసివేయగలిగిన, ప్రతి అశుభాన్ని మింగివేయగలిగిన, రూపుమాపగలిగిన శుభం అది. అది అంతిమ శుభం, మహాశుభం. అందుకనే దాన్ని మహాశుక్రవారం అని కూడా పిలవడం జరిగింది.